అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అంటే పంతొమ్మిదవ తేదీ శుక్రవారం రాయదుర్గం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కనేకల్లు మండల కేంద్రంలో రోడ్ షో, జంక్షన్ మీటింగుల్లో చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. రాయదుర్గం నియోజకవర్గానికి అనేక వరాలు ఇచ్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఎడారీకరణ దిశగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న ప్రాంతం, నిత్య కరువులకు నిలమై నిలయమైన ప్రాంతం ఈ రాయదుర్గం. ఇట్లాంటి రాయదుర్గాన్ని బాగు చేయాలని నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో. కొన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి, కొన్ని అర్ధాంతరంగా ఆగిపోయాయి. గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రము బాగుపడింది లేదు, రాయదుర్గము అభివృద్ధి చెందింది లేదు. అభివృద్ధి అనేది పూర్తిగా అడుగంటిపోయింది. ఒక అరాచకమైన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టే మళ్ళా అభివృద్ధి ఫలాలు మనకు అందాలన్నా, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతమైన నాయకత్వం ఒక చారిత్రక అవసరం ఉంది రా రాష్ట్రానికని ప్రజలందరూ కూడా గుర్తెరిగారు. ఇలాంటి సందర్భంలో ఎన్నికల ప్రచారానికి వస్తున్న మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఘనస్వాగతం పలకడానికి వేలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, ముఖ్యంగా రైతులు, బీసీలు, ఎస్సీలు, దళితులు, మైనార్టీలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వేలాది మందితో రేపు మా జంక్షన్ మీటింగు జరగబోతా ఉంది. ఎల్లుండి ఏప్రిల్ ఇరవై ఐదు తేదీ శనివారం నాడు మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. ఆయన జన్మదినం మా దగ్గర జరుపుకోవడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలున్నా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని జరుపుకునే అవకాశం, ఆయన సమక్షంలో నిర్వహించుకునే అవకాశం, ఆ భాగ్యం మాకే కలగడం నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి శనివారం నాడు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి కూడా జిల్లా నాయకులందరూ కూడా వస్తారు. ఇక్కడే కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది రాయదుర్గం నియోజకవర్గంలోనే. ఆయన.